నలభై ఆరేళ్ల తర్వాత ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం తెరుచుకుంది. దాదాపు నలభై ఆరేళ్ల సుదీర్ఘ విరామం తరువాత ఇవాళ రత్న భాండాగారం తలుపులను తెరిచారు. ప్రత్యేక పూజల అనంతరం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు రహస్య గద తలుపులు తెరిచారు. శ్రీక్షేత్రంలో ఉన్న జగన్నాథునికి నిత్యం నూట పంతొమ్మిది మూలికా సేవలు జరుగుతాయి. ఈ సేవలకు ఎలాంటి అంతరాయం కలగకుండా భాండాగారం తెరిచేందుకు ఏర్పాట్లు చేశారు. మొత్తం పదకొండు మంది సిబ్బంది ఈ తలుపులు తెరిచారు. తలుపులు తెరిచే సందర్భంగా ఆలయంలో జగన్నాథుడి సేవలకు ఎలాంటి అంతరాయం కలగకుండా అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారు. ఈసారి రత్న భాండాగారంలోని చెక్క పెట్టెల్లో భద్రపరిచిన ఆభరణాలని లెక్కించి డిజిటలైజ్ చేయబోతున్నారు. అలాగే ఈ నిధిని మరో చోటుకు తరలించేందుకు కొత్తగా ఆరు భారీ చెక్క పెట్టెలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పూరి క్షేత్రంలో రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈ నెల పంతొమ్మిది వరకు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి ఆలయం వెలుపలే ఉంటారు. అయితే ఆభరణాల లెక్కింపు, భాండాగారం మరమ్మతుల విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సింది. గతంలో మూడు లేదా ఐదు ఏళ్లకోసారి భాండాగారం తలుపులు తెరిచి ఆభరణాలను లెక్కించేవాళ్లు. చివరిసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కించారు. అయితే ఈ లెక్కింపుకు డెబ్బై సంవత్సరాలు పట్టింది. ఇంకా లెక్క పెట్టాల్సిన వాటిని అలాగే ఉంచేయటంతో ఒడిశా హైకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ అయింది. అయితే భాండాగార రహస్య గదులు జీర్ణావస్థకు చేరటంతో వాటిని మరమ్మతులు చేయాలని రెండు వేల పద్దెనిమిదిలో పురావస్తు శాఖను కోర్టు ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరున నవీన్ పట్నాయక్ సర్కార్ నియమించిన పదమూడు మంది అధ్యయన సంఘం సభ్యులకు రహస్య గదుల తాళం దొరకలేదు. అయితే మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో అధ్యయనం చేయడానికి ఒడిశా గవర్నమెంట్ జస్టిస్ రఘువీర్ దాస్ కమిటీని నియమించింది. ఇంతలో పూరి కలెక్టరేట్ ట్రెజరీ డూప్లికేట్ తాళం చెవులు ఉన్నట్లు తెలుసుకున్నారు. అయితే రీసెంట్గా జరిగిన లోక్సభ ఎన్నికల్లో రహస్య గదిని తెరిచే అంశాన్ని బీజేపీ ఒక ప్రచారాస్త్రంగా మార్చుకుంది. అధికారంలోకి వస్తే భాండాగారిని తెరిపిస్తామన్న హామీకి కట్టుబడి బీజేపీ విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రాథ్ అధ్యక్షతన పదహారు మందితో ఏర్పాటు చేసిన కమిటీ జగన్నాథుడి రత్న భాండాగారం తెరిచేందుకు నిర్ణయం తీసుకుంది. భాండాగారాన్ని తెరవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. అయితే భాండాగారం అసలు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. అప్పటి రాజులు, భక్తులు జగన్నాథస్వామి ఆలయానికి సమర్పించిన విలువైన బంగారు నగలు ఈ రత్న భాండాగారంలో ఉన్నాయి. ఈ విలువైన ఆభరణాలు ఉన్న గదులు మూడుగా డివైడ్ చేశారు అప్పటి వాళ్ళు. భీతర్ భాండార్ అంటే లోపలి గదిని ఇప్పటి వరకు ఉపయోగించలేదు. బాహర్ భాండార్ అంటే వెలుపలి గదిని రథయాత్ర వంటి ప్రధానమైన ఉత్సవాల సమయంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. విలువైన వస్తువులన్నీ భీతర్ భాండార్లోనే ఎక్కువగా భద్రపరుస్తారు. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఐదులో బ్రిటిష్ పాలకుడు తనిఖీ చేయడం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెలిసిన వివరాల ప్రకారం రత్న భాండాగారంలోని బాహార్ భాండార్లో ఎంతో విలువైన ఎనభై ఏడు బంగారు, అరవై రెండు వెండి ఆభరణాలు ఉన్నాయి. భీతర్ భాండాగారంలో యాభై కిలోల నాలుగు వేల మూడు వందల అరవై నాలుగు బంగారు ఆభరణాలు, పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది భారీ వెండి ఆభరణాలు ఉండగా మూడు వందల అరవై ఏడు బంగారు ఆభరణాలు, విలువైన రత్నాలు, బంగారు పళ్ళాలు, రత్నాలు, వజ్రాలతో పాటు రెండు వందల ముప్పై ఒక్క విలువైన వెండి వస్తువులు ఉన్నాయి.